గ్రూపులో ఉన్న సభ్యులందరికీ దేవుని నామం పేరిట హృదయపూర్వక వందనాలు. ఆ, ప్రియులారా, ప్రతిరోజు మీరు దేవుని వాక్యాన్ని వింటున్నారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్కరి ద్వారా దేవుని సేవకులు లేకపోతే యవనస్తుల ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ వారం కూడా దేవుని వాక్యం విందాం. మనం గత వారం యోధ ఆ యోధ కోసం నేర్చుకున్నాం. ఎందుకు యోధ ఛాన్స్ ఉన్నా తను మాని తన మార్చారనేది చాలా విషయాల్లో కూడా మనము యోధ కోసం తెలుసుకున్నాం అనేకమైన కోణాల్లో.
సో క్లిక్ చేయండి, అది క్లీన్ అయితే అయిపోతుంది. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఏదైతే మనం ప్లే స్టోర్లోకి అయితే వెళ్ళాలి. ప్లే స్టోర్లోకి వెళ్ళేసిన తర్వాత యాప్స్ అయితే ఉన్నాయి కదా, my apps, not apps, my యాప్స్లోకి అయితే వెళ్ళేయండి.
అయితే ఈ వారం ఆ ప్రస్తుత పరిస్థితుల పైన,
సారీ సెర్చ్, సారీ సారీ సెర్చ్లోకి అయితే వెళ్తున్నాం. My apps, so my యాప్స్లోకి వెళ్ళేసిన ఇక్కడ అప్డేట్ ఆల్ అని అయితే ఉంది.
అనగా ఆ ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితుల పైన మాట్లాడుకుందాం.
సో ఈ అప్డేట్ ఆల్లో వచ్చేసరికి ఇక్కడ సిస్టమ్ ఆండ్రాయిడ్ సిస్టమ్ వెబ్ వ్యూ అయితే ఉంది.
అలాగే ఆ బైబిల్లో ఎలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు దేవుని ఆ సేవకులు లేకపోతే ఆ దేవుని పిల్లలు వాళ్ళు ఎలా స్పందించారు, వాళ్ళు ఎలా బాధ్యతగా తీసుకున్నారు, ప్రస్తుత క్రైస్తవ్యం ఎదుర్కొంటున్న పరిస్థితులు బట్టి మన స్పందన లేకపోతే మన బాధ్యత ఎలా ఉండాలి.
అండ్ అదేవిధంగా మనకు ఇక్కడ క్రోమ్ కాస్ట్ అయితే ఉందన్నమాట. సో దీన్ని ఇప్పుడు మనం అప్డేట్ అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో my యాప్స్లో ఉన్నాను. సో my యాప్స్లో ఇక్కడ అప్డేట్ అయితే కనబడడం జరుగుతుంది. సో ఓకే, మనం హోమ్ స్క్రీన్లోకి అయితే డైరెక్ట్ అయితే వెళ్ళిపోదాం. అండ్ ఇక్కడ హోమ్ స్క్రీన్లోకి డైరెక్ట్ వెళ్ళిపోయిన తర్వాత ఏం చేయాలంటే ఒకసారి చెక్ చేద్దాం ఇప్పుడు యాప్ అప్డేట్ ఏమైతే వచ్చింది అనే దాని గురించి.
ఎందుకంటే నేను గత కొన్ని రోజుల నుంచి నేను యూట్యూబ్ ఓపెన్ చేసినా కానీ లేకపోతే ఆ బయట నేను మా ఫ్రెండ్స్ తో డిస్కస్ అయినప్పుడు కానీ నాకు రిపీటెడ్ గా వాళ్ళ హైందువులే కానీ వాళ్ళకి రిపీటెడ్ గా అడుగుతున్న పరిస్థితులు బట్టి నేను ఈ రోజు ఇది మాట్లాడాల్సి వస్తుంది.
సో ఇక్కడ గూగుల్ కాస్ట్ వచ్చేసరికి వెళ్దాం. ఇక్కడ version one point five zero అయితే ఉంది. ఇంత ముందు వర్షన్ వేరైతే ఉంది, ఇప్పుడు వేరైతే ఉంది.
ఎందుకంటే ప్రస్తుతం క్రైస్తవ్యం చాలా భయంకరమైన పొజిషన్ ఉంది. ఒక విషయంగా చెప్పాలంటే ఆ మీలో ఎంతమందికి తెలుసు, ఆ గత కొన్ని రోజుల క్రితం నైజీరియా అనే ప్రాంతంలో గత కొన్ని రోజుల క్రితం నైజీరియా అనే ప్రాంతంలో క్రైస్తవుల పైన రక్తపాతం జరిగింది. ఒక విధంగా చెప్పాలంటే క్రైస్తవుల పైన రక్తపాతం అని చెప్పొచ్చు. ఆ ఎలా అంటే సుమారుగా ఒక పద్దెనిమిది వేల చర్చిలు కాల్చేశారు. పద్దెనిమిది వేల చర్చిలు కాల్చేశారు. కొన్ని క్రిస్టియన్ మిషనరీ స్కూల్స్ ఉంటాయి కదా, తగలబెట్టేశారు. కొన్ని వేల మంది క్రైస్తవులు కొన్ని వేల మంది క్రైస్తవుల్ని చంపేశారు మన ఇస్లామిక్ సహోదరులు. వాళ్ళ ఐడియాలజీ ప్రకారం వీళ్ళు లేరు, వీళ్ళు యేసుక్రీస్తు ప్రభువారిని వెంబడిస్తున్నారు, నమ్ముతున్నారు, ఆయన మార్గాల్లో నడుస్తున్నారని వీళ్ళ కొన్ని వేల మందిని చంపేశారు. అందులో చిన్న పిల్లలు ఉన్నారు. మీరు కావాలంటే ఆ వీడియోస్ అవన్నీ ఇంటర్నెట్ లో దొరికితే చూడొచ్చు. చిన్న చిన్న పిల్లలు ఉన్నారండి, ఆ గర్భవతులు, ప్రెగ్నెన్సీతో ఉన్న లేడీస్ ఉన్నారు, ముసలి వాళ్ళు ఉన్నారు. ఏ మాత్రం కనికరం లేకుండా, ఏ మాత్రం ఇది లేకుండా మన తోటి సహోదరుల్ని వాళ్ళు భయంకరంగా చంపేశారు. పద్దెనిమిది వేల మంది పద్దెనిమిది వేల చర్చిల్ని కూల్చేశారు. ప్రస్తుతం పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఆ మన మనకు బాగా తెలుసు. భయంకరమైన పరిస్థితుల మధ్య మనం నడిపించబడుతున్నాం. నేను నైజీరియా ప్రాంతాన్ని మొట్టమొదటి చూపించాను, ఎందుకంటే ఈ మధ్య కాలంలో జరిగింది. ఎందుకంటే మనకి యూట్యూబ్ లో రాదు అంతగా, అది ఇదవలేదు. ఎందుకంటే ఈ మధ్యన మన తెలుగు రాష్ట్రాల్లో యూట్యూబ్ లో చూస్తుంటే వేరే వేరే అంశాలపైన కొట్టుకుంటున్నారు. సో దానివల్ల ఇది మనకి ఎక్కువ మందికి చేరకపోవచ్చు. అందుకోసమే మీకు నేను చెప్తున్నాను. ఈ నైజీరియా ప్రాంతంలో భయంకరమైన మారణకాండ జరిగింది క్రైస్తవుల పైన. భయంకరమైన మారణకాండ అంటే ఒక విధంగా చెప్పాలంటే ఏమాత్రం కనికరం లేకుండా బాంబులతో చంపేశారు, రేపులు చేసి చంపేశారు. అంటే మనము ఒక్కొక్కసారి అనుకుంటాం కదా నర్రూప రాక్షసుల, అలా నిజంగా ప్రవర్తించి చంపేశారు. ప్రస్తుతం ఆ జరుగుతున్న పరిస్థితులు ఇలా ఉన్నాయి క్రైస్తవం పైన. ఆ ఎలాంటి పరిస్థితులు మనకు మణిపాల్ కూడా మణిపాల్లో కూడా జరిగింది కదా, మణిపూర్లో కూడా. సో ఇలానే చంపేశారు క్రైస్తవుల్ని, ఒక తెగవారు ఇంకో తెగవారిని చంపేశారు. భయంకరమైన పరిస్థితుల మధ్య నడిపించబడుతుంది. ఆ మొన్నటికి మొన్న కొన్ని నెలల క్రితం ఆ చార్లీ క్రిక్ అనే దేవుని సేవకుని కూడా చంపేశారు. Because of అతని ఐడియాలజీ వేరే విధంగా ఉంటది. ప్రియులారా, అతను ఎంత బలంగా అతని ఐడియాలజీ పాకిపోయిందంటే అతని జ్ఞాపకార్థ కూడిపోయినప్పుడు ఒక దేశానికి ప్రెసిడెంట్ గా ఉన్న ఆయన వచ్చాడు, ప్రపంచ ధనవంతుడు ఎలాన్ మస్క్ వచ్చాడు. వాళ్ళందరూ వచ్చి అతని గురించి సాక్ష్యం ఇస్తుంది ఏంటంటే అతను ఎప్పుడు కూడా శాంతిని కోరుకున్నాడు, తను ఈ విధంగా చనిపోయాడు, చంపేశారని అనుకున్నాం. మన తోటి సహోదరుల్ని, పెద్ద పెద్ద దైవజనులు కూడా చంపేస్తున్నారు, మన తోటి సహోదరుల్ని క్రైస్తవుల్ని చంపేస్తున్నారు. ఆ మన దగ్గర ఉన్న సేవకులు కూడా మనం కొన్ని ఒక సంవత్సరం క్రితం చూసిన చాలా రచ్చ రచ్చ అయిపోయింది, తెలుసో తెలియక కానీ చంపేస్తున్నారు. ఇవన్నీ చూస్తున్నప్పుడు ఆ, క్రైస్తవుల పైన ఒక వివక్ష, క్రైస్తవుల పైన ఆ, దేవుని పిల్లల పైన ఒక ఉక్కు పాదం లాగా ఆ, ప్రభుత్వాలు కావచ్చు, లేకపోతే పరిస్థితులన్నీ అలా విధంగా మారిపోతున్నాయి. సో ఈ పరిస్థితులన్నిటి మధ్యలో చాలా సార్లు అనిపిస్తుంది, దేవుని పిల్లలుగా మన బాధ్యత లేకపోతే మన స్పందన ఎట్లా ఉండాలి. అలాంటి పరిస్థితుల్లో మనం ఎలా ప్రవర్తిస్తున్నాం, మన స్పందన ఎలా ఉంది, మన బాధ్యత ఎలా ఉంది అనేది ఈ రోజు మనం మాట్లాడుకోబోతున్నాం. అవును, ప్రతి వారం ఆ ఒక్కొక్క ఒక్కొక్క దేవుని ఆ బైబిల్లో ఉన్న ఒక్కొక్క వ్యక్తి కోసం మాట్లాడుకుంటున్నాం, కొన్ని పరిస్థితుల కోసం మాట్లాడుకుంటున్నాం. ఇది ఖచ్చితంగా ఈ రోజు సంఘము సంఘము ఖచ్చితంగా ఇది తెలుసుకోవాలి. సంఘం ఖచ్చితంగా ఆ ఇలాంటి పరిస్థితుల్లో ఎలా ఉండాలో కూడా తెలుసుకోవాలనే విషయం మీద నేను మాట్లాడుతున్నాను. సో అందుకోసమే ఈ టాపిక్ అనేది తీసుకున్నాను. బైబిల్లో కూడా ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి, బైబిల్లో కూడా ఇలాంటి పరిస్థితులు వచ్చాయి. ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు దేవుని పిల్లలు ఆ రోజు ఎలా నిలబడ్డారు, ఆ రోజు ఎలా స్పందించారు, ఆ రోజు ఎలా ఎలా తమ బాధ్యతను నిర్వర్తించారు. ఈ రోజు దేవుని పిల్లలుగా ఉన్న మనము మన చుట్టూ ఇంత పరిస్థితులు జరుగుతున్నప్పుడు, మన చుట్టూ ఇంత అన్యాయంగా అక్రమంగా ప్రవర్తిస్తున్నప్పుడు మన బాధ్యత లేకపోతే మన స్పందన ఎలా ఉంది అనేది కూడా మనం ఒకసారి ఆలోచించాలి. చూద్దాం. ఆ మొట్టమొదటిగా మొట్టమొదటిగా నెహెమ్యా నెహెమ్యా గ్రంథం తీసుకుందాం. ఆ నెహెమ్యా గ్రంథం తీస్తే బైబిల్ అన్నవారు నాలుగు వందల ఒకటో పేజీ నెహెమ్యా గ్రంథము. ఇలాంటి పరిస్థితులే వచ్చాయి నెహెమ్యా నెహెమ్యా ఉన్న కాలంలో. నాలుగు వందల ఒకటో పేజీ ఒకటో అధ్యాయము, నేను రెండో వచనం నుంచి చదువుతున్నాను. నా సహోదరులో హననీయను ఒకడు యూదుల్లో కొందరు వచ్చి చెరపట్టబడిన శేషములో తప్పించుకున్న యూదులను గూర్చి యెరూషలేము గూర్చి నేను వారిని అడుగ్గా, వారు చెరపట్టబడిన వారిలో శేషించిన వారు ఆ దేశంలో బహుగా శ్రమను నిందను పొందుచున్నారు. మరియు యెరూషలేము యొక్క ప్రాకారము పడద్రోయబడినది, దాని గుమ్మములను అగ్ని చేత కాల్చబడినవని నాతో చెప్పిరి. నెహెమ్యా ఆ షూషను కోటలో ఉన్నప్పుడు ఆ అక్కడున్న యూదుల్లో సహోదరులైన తన సహోదరులు కొంతమంది వచ్చినప్పుడు క్షేమ సమాచారాన్ని తెలుసుకున్నాడు. మన వాళ్ళు ఎలా ఉన్నారు ఎలా ఉన్నారు అన్నప్పుడు ఈ నెహెమ్యాకు వస్తున్న ఆ ఆ రిప్లై, ఆ తిరిగి ఆన్సర్ చూడండి ఎలా ఉందంటే, మన వాళ్ళు ఇలా బందీలుగా ఉండబడ్డారు, మన వాళ్ళు చెరపట్టబడిన తర్వాత అక్కడ నిందలు అవమాన నిందలు పొందుతున్నారు, శ్రమలు పొందుతున్నారు, అవమానాలు పొందుతున్నారు. వీటన్నిటితో ఇంకా యెరూషలేము ప్రాకారం కూడా పడద్రోయబడింది, మొత్తం పునాదులతో సహా పెకిలించేశారు. ఈ పరిస్థితులు ఇలా ఉన్నాయి ఇలా ఉన్నాయి మన యెరూషలేము ప్రస్తుత పరిస్థితులని నెహెమ్యాకి చెప్తున్నారు. ఈ పరిస్థితులు ఇలా ఉన్నాయి అని నెహెమ్యాకి ఆ అక్కడ వచ్చిన హనానీయ ఒకడు యూదుల్లో కొందరు వచ్చి నెహెమ్యాతో చెప్తున్నారు. ఇలాంటి పరిస్థితులే మనం ఇప్పుడు ఎలా అయితే మాట్లాడుకున్నామో ఇంచుమించుగా ఇలాంటి పరిస్థితులే దేవుని పిల్లలకి యెరూషలేము యొక్క ప్రాకారాలు పునాదులతో సహా పడద్రోయబడుతున్నాయి, పునాదులు సహా కూల్చబడుతున్నాయి అని చెప్పినప్పుడు మనం ఎలా స్పందించామో పక్కన పెడితే దేవుని ఆ పిల్లలుగా నెహెమ్యా దేవుని భక్తులుగా ఎలా స్పందించాడో చూద్దాం. నాలుగో వచనంలో చూసుకుంటే, ఈ మాటలు విన్నప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసం ఉండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసి తిని. చూడండి, ఈ పరిస్థితులన్నీ విన్నప్పుడు నెహెమ్యా షూషను కోటలో ప్రశాంతంగా ఉన్నాడు. నెహెమ్యా షూషను కోటలో మంచిగా జీవిస్తున్నాడు. నెహెమ్యా షూషను కోటలో ఒక విధంగా చెప్పాలంటే తన ఒక ఉద్యోగానికి వచ్చాడు, ఆ ఉద్యోగాన్ని నెరవేర్చుకుంటూ ప్రశాంతంగా ఉన్నాడు. బట్ ఎప్పుడైతే ఎప్పుడైతే తన తన బ్యాక్గ్రౌండ్, తను వచ్చిన దేశం నుంచి లేకపోతే తను వచ్చిన జాతి నుంచి ఎలాంటి పరిస్థితులు ఎదురయ్యాయి అన్నాడు, నెహెమ్యా యొక్క ఆ స్పందన, అది స్పందన చూడండి ఎలా ఉంది. ఈ మాటలన్నీ విన్నప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసం ఉండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసి. నెహెమ్యా స్పందన ఎలా ఉందో చూడండి. విజ్ఞాపన చేసిన తర్వాత ఏం చేశాడు? ఆ ఐదో వచనం ఎట్లా అనగా, ఆకాశమందున్న మా దేవ యెహోవా, భయంకరమైన గొప్ప దేవ, నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలను అనుసరించి నడుచు వారిని కటాక్షించి వారితో నిబంధన స్థిరపరచువాడా. ఇలా చెప్పుకుంటూ పోతే నీ చాలా విధాలుగా విజ్ఞాపన చేస్తున్నాడు. మీరు మొదటి వచనం నుంచి కొన్ని అధ్యాయాలు చూస్తుంటే మొదటి అధ్యాయం నుంచి విజ్ఞాపన చేస్తూ ఉంటాడు నెహెమ్యా, విజ్ఞాపన చేస్తూ ఉంటాడు. దేవుడు నెహెమ్యా ప్రార్థన ఆలకించి రాజుకి మంచి మనసును అనుగ్రహించి మరలా పాడైపోయిన యెరూషలేము ప్రాకారాలు కట్టడానికి, మరలా పాడైపోయిన యెరూషలేము ప్రాకారాలు కట్టడానికి రాజు ద్వారా దేవుడు సహాయం చేస్తాడు. ఇదంతా మనకు తెలిసిందే. ప్రియులారా, నేను ఉదయకాల సమయంలో ఎందుకు ఈ మాట చెప్పదలుచుకున్నానంటే, ఇలాంటి పరిస్థితులే ఒకప్పుడు ఎదురైనప్పుడు, దేవుని పిల్లలకు ఒకప్పుడు ఎదురైనప్పుడు అక్కడ దేవుని భక్తుల యొక్క స్పందన చూడండి. అక్కడ దేవుని భక్తుల యొక్క స్పందన, ఇలాంటి పరిస్థితులు ఎదురైనప్పుడు మోకరించారు, ప్రార్థన చేశారు తోటి సహోదరుల కోసం. తను సేఫ్గా ఉన్నాడు, తనకి ఏ బాధ లేదు, తనకి ఏ ఇబ్బంది లేదు. బట్ ఎప్పుడైతే తన తోటి సహోదరుల కోసం ఎలాంటి విషయాలు తెలిసాయో ఆ ఆ పరిస్థితులు ఆ పరిస్థితులు బట్టి తన హృదయం దుఃఖించబడింది. ఆ పరిస్థితులు బట్టి తను వచ్చాడు, మోకరించాడు, ప్రార్థన ఉన్నాడు, ఉపవాసం ఉన్నాడు, దుఃఖంగా దేవుని ఎదుట ఆ విజ్ఞాపన చేశాడు. దేవుడు సహాయం చేశాడు. తిరిగి మరలా పాడైపోయిన యెరూషలేము ప్రాకారాలు కట్టడానికి రాజు ద్వారా దేవుడు మార్గాన్ని తెరిచాడు. అప్పుడు కూడా చాలా ఇబ్బందులు ఎదురయ్యాయి, అది పెద్ద స్టోరీ. బట్ చివరికి పాడైపోయిన యెరూషలేము ప్రాకారాలు కట్టాడు. ఈ రోజు ఎలాంటి పరిస్థితులు ఎలాంటి పరిస్థితుల మధ్య ఉన్నాము, మన స్పందన ఒకసారి ఎలా ఉంటుందో, లేకపోతే క్రైస్తవులకు మన బాధ్యత ఎట్లా ఉంటుందో ఒకసారి ఆలోచించాలి. ఇలాంటిదే ఆ తర్వాత గ్రంథంలో కూడా ఎస్తేరు గ్రంథం, ఆ తర్వాత గ్రంథంలో కూడా ఎస్తేరు గ్రంథంలో కూడా అక్కడ కూడా ఇలాంటి పరిస్థితులు ఎదురయ్యాయి. అక్కడ కూడా ప్రియులారా, ఇలాంటి పరిస్థితులు మాటలు మీ మధ్య పంచుకోవాలని నేను ఆశపడుతున్నాను కాబట్టి జాగ్రత్తగా వింటున్నారని నేను అనుకున్నాను. ఇలాంటి పరిస్థితులే ఆ ఎస్తేరు గ్రంథంలో చూసుకున్నా సరే అక్కడ కూడా ఇలానే ఎదురవుతాయి. ఏంటంటే హామాన్ అనే ఒక వ్యక్తి యూదయకి వెళ్ళిపోతాడు. హామాన్ అనే ఒక వ్యక్తి యూదయకి వెళ్ళిపోతాడు. యూదయకి వెళ్ళిపోయి ఒక రాజు ద్వారా ఒక శాసనాన్ని ఆ రాయిస్తాడు. ఏంటంటే ఆ యూదుల్ని యూదుల్ని ఆ ఆ దినముల్లో దేవుని యందు నడుచుకున్న వారిని, వారి పద్ధతులు వేరు అవన్నీ చెప్పి యూదులు ఎంతమంది అయితే ఉన్నారో వారందరినీ చంపేయాలి, వారందరినీ సంహరించాలి అని రాజు దగ్గర శాసనం రాసుకుంటాడు. రాజు దగ్గర శాసనం రాసుకున్నప్పుడు మొర్దెకై, తర్వాత ఎస్తేరు అక్కడ ప్రవర్తించిన తీరు చూడండి. ఎస్తేరు గ్రంథం నాలుగవ అధ్యాయము ఆ పన్నెండవ పన్నెండవ వచనం నుంచి కొన్ని వచనాలు నేను చదువుతాను. వారు ఎస్తేరు యొక్క మాటలు మొర్దెకైకి తెలుపగా మొర్దెకై ఎస్తేరుతో ఇట్లా ప్రత్యుత్తరం ఇచ్చెను, రాజనగర్లో ఉన్నంత మాత్రం యూదులందరికంటే నువ్వు తప్పించుకుందామని నీ మనసులో తలంచుకోవద్దు. నీవు ఈ సమయం ముందు మాట్లాడక మౌనంగా ఉన్న యెడల యూదుల సహా యూదుల సహాయమును విడుదల మరి ఒక దిక్కు నుండి వచ్చును గాని నీవు నీ తండ్రి ఇంటి వారు నశించెదరు. నీవు ఈ సమయం బట్టి రాజ్యమునకు వచ్చితేమో ఆలోచించుకొనమని చెప్పెను. అప్పుడు ఎస్తేరు మొర్దెకైతో మరలా ఇట్లనెను, నీవు పోయి షూషను నందు కనబడిన యూదులందరినీ సమాజ మందిరానికి సమకూర్చి నా నిమిత్తం ఉపవాసం ఉండి మూడు దినముల అన్నపానములు చేయకుండుడి. నేనును నా పనికత్తెలను కూడా ఉపవాసం ఉందుము. ప్రవేశించుట న్యాయ వ్యతిరేకముగా ఉన్నందున నేను రాజునొద్దకు ప్రవేశించెదను, నేను నశించినా నశించెదను. ఇలాంటి పరిస్థితి ఒకటి వచ్చినప్పుడు మొర్దెకైకి ఎస్తేరుకి ఈ విషయం తెలిసినప్పుడు ప్రియులారా, ఎస్తేరు రాణిగా ఉంది, సేఫ్ గా ఉంది, ఎస్తేరు బాగానే ఉండొచ్చు. కానీ ఎస్తేరు తీసుకున్న నిర్ణయం ఏంటో తెలుసా? నేను నశించినా నశిస్తాను, నేను ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాను, మీరు కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి, ఈ పరిస్థితి నుంచి మనం బయటపడడానికి నేను ఏమైపోయినా పర్లేదు అని స్టాండ్ తీసుకుంది, అని రెస్పాన్సిబిలిటీ బాధ్యత వహించింది. తన స్పందన చూడండి. తన షూషను కోటలో రాణిగా ఉండి తను ప్రశాంతంగా ఉండొచ్చు, యూదులు చచ్చిపోతే చచ్చిపోవచ్చు, తన వరకేం రాదు, తను తను రాణిగా సేఫ్ గా ఉండొచ్చు. కానీ ఎప్పుడైతే తన తోటి వారు, తన తనతో పాటు దేవుని నమ్ముకున్న వారు, తన తోటి వారు ఇబ్బందుల్లో ఉన్నారని తెలిసిందో, వాళ్ళ ప్రాణానికి హాని ఉందని తెలిసిందో, ఎస్తేరు యొక్క స్పందన లేకపోతే ఎస్తేరు యొక్క బాధ్యత ఏ విధంగా మారిపోయిందో చూడండి. నేను నశించినా నశిస్తాను, నేను ఉపవాసం ఉంటాను, నేను ప్రార్థన చేస్తాను, ఈ పరిస్థితి నుంచి మనం బయటపడదాం అని మొర్దెకైకి చెప్తుంది. మీరు కూడా ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి అని మొర్దెకైకి చెప్తుంది. సేమ్ ఇలానే నెహెమ్యా కూడా అలానే చేశాడు. నెహెమ్యా కూడా అలానే చేశాడు. ఎప్పుడైతే యెరూషలేము యొక్క దీన స్థితిని గురించి తెలుసుకున్నాడో, అక్కడ ఉన్న తన తోటి సహోదరుల యొక్క పరిస్థితిని గురించి తెలుసుకున్నాడో, ఏ నెహెమ్యా కూడా కోటలో షూషను కోటలో ప్రశాంతంగా ఉండొచ్చు. కానీ ఎప్పుడైతే తెలుసుకున్నాడో తన స్టాండ్ కూడా మారిపోయింది. తన స్పందన లేకపోతే తన బాధ్యత చూడండి. అరే నా తోటి సహోదరులు ఇబ్బందులు ఉన్నారు కాబట్టి దుఃఖించాడు, ప్రార్థించాడు, ఉపవాసంతో ప్రార్థన చేశాడు, రాజు దగ్గరికి తన మనవిని విన్నవించుకున్నాడు. ప్రియులరా, ఎందుకు ఈ విషయాలన్నీ చెప్తున్నానంటే, ఆ ప్రస్తుతం ఉన్న పరిస్థితులు క్రైస్తవులపైన లేకపోతే దేవుని పిల్లలపైన ఎంత భయంకరంగా ఉన్నాయంటే, ఆ ఈజీగా సువార్త చెప్పడానికి లేదు. లేకపోతే కొన్ని కొన్ని ప్రాంతాలకు వెళ్ళినప్పుడు ప్రాణాలతో తిరిగి వస్తారా లేదా అని కూడా తెలియదు. ఎందుకు ఈ నైజీరియా క్రైస్తవులపైన అంత దీనిగా అన్నప్పుడు ఎందుకు బాధ అనిపించిందంటే, మనకున్న చాలా మంది మిషనరీస్ లో ఎక్కువ మంది ఈ ప్రాంతం నుంచే వస్తారండి. వాళ్ళకు వాళ్ళ దేశంలో పరిస్థితులు బాగుండవు వాళ్ళకి. మన దేశంలో కూడా మన దేశానికి చాలా వరకు ఈ నైజీరియా నుంచి మిషనరీలు వస్తారు, ఎక్కడ కూడా పరిస్థితులు బాగుండవు. బట్ స్టిల్ వాళ్ళు దేవుని యేసుక్రీస్తు ప్రభు వారిని వెంబడించి ఈ మార్గాన్ని ఎంచుకొని వాళ్ళ ప్రాణాలు సైతం ఆ లెక్క చేయకుండా వాళ్ళు ఎంతో కష్టపడుతున్నారు. అలాంటిది వాళ్ళని అన్యాయంగా చంపేశారండి, కొన్ని వేల మందిని చంపేశారు. అలాగే మన తోటి సహోదరులు కూడా ఇక్కడ చంపేస్తున్నారు. లేకపోతే మన మన దీంట్లో ఎవరు ఇచ్చేసినా సరే ఒక్కరు కూడా వాళ్ళ పరిస్థితులు లేకపోతే వాళ్ళ ఆ స్థితిగతులు ఆ సిచ్యువేషన్స్ చూసినప్పుడు క్రైస్తవులుగా మనము మనం వెళ్ళి పోరాడలేము, లేకపోతే మనం వెళ్ళి గొడవ పడలేము. కానీ అట్లీస్ట్ అవన్నీ విన్నప్పుడు ఇవన్నీ విన్నప్పుడు మనసు బాధపడి ఒక్కరైనా ప్రార్థన చేసేవారు ఉన్నారు? ఒక్కసారి ఆలోచన చేయాలి. ఒక్కరైనా ఈ పరిస్థితులన్నిటి బట్టి ప్రార్థన చేసేవాళ్ళు కానీ, ఒక్కరైనా ఈ పరిస్థితులన్నిటి బట్టి బాధ్యతగా వహించి, లేకపోతే అరే మా తోటి సహోదరులు, మా తోటి క్రైస్తవులు ఇలా ఇబ్బంది పడుతున్నారు, దేవుని పిల్లలు ఇలా ఇబ్బంది పడుతున్నారు, ఒక పక్క ప్రపంచమేమో ఇంకో ఇంకో మార్గంలో నడుస్తుంది, ఒక పక్క దేవుని నమ్ముకున్న పిల్లలపైన వివక్ష ఆ వధ చేయబడుతున్నారు. సో ఈ పరిస్థితులన్నిటి బట్టి దేవుని పిల్లలుగా మనం కావచ్చు, ఈ రోజు ఆ యూట్యూబ్ లో కొట్టుకుంటున్న దేవుని సేవకులు కావచ్చు, ఎవ్వరు కూడా నించొని స్టాండ్ తీసుకునేవారు ఎవరు లేరండి. కానీ బైబిల్ ఏం చేయాలో చెప్తుంది ఇలాంటి పరిస్థితుల మధ్యలో. నిజంగా బైబిల్ చదివినప్పుడు అర్థమవుతుంది, ఇవన్నీ చదువుతున్నప్పుడు ఈ పరిస్థితులన్నీ లింక్ చేసుకున్నప్పుడు అర్థమవుతుంది, ఆ రోజుల్లో వీరు ఇలా దీనికోసం నిలబడ్డారా, ఆ రోజుల్లో ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు వీళ్ళ వీళ్ళు కొట్టుకోలేదు కానీ, వీళ్ళ వీళ్ళు మాటలు అనుకోలేదు కానీ, ఆ రోజుల్లో ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఇలా దేవుని పిల్లల కోసం వీళ్ళు నిలబడ్డారు, వీళ్ళు నిలబడ్డారండి. నెహెమ్యా కావచ్చు, ఎస్తేరు కావచ్చు, నేను మచ్చు కొన్ని విషయాలు చెప్పాను. ఇంకా చెప్పాలంటే ఎజ్రా, ఇంకా చెప్పాలంటే చాలా మంది నిలబడ్డారు. ఇలాంటి పరిస్థితులే కొత్త నిబంధన సంఘానికి కూడా ఎదురయ్యాయి. మనందరికీ తెలుసు, యేసుక్రీస్తు ప్రభువు ఈ భూమి మీదకి వచ్చారు. యేసుక్రీస్తు ప్రభువు ఈ భూమి మీదకి వచ్చి ఆ సిలువలో మరణించారు. తర్వాత మూడో దినాన తిరిగి లేచారు. కానీ ఆయన మరలా ఆదరణకర్తగా మన మధ్యలో ఆదరణకర్త ఉంటున్నానని చెప్పి ఆయన పరలోకానికి ఆరోహణమై వెళ్ళిపోయారు. ఇలాంటి పరిస్థితుల మధ్యలో ప్రియులారా, సంఘం అనేది చాలా, ఆ మొదటి సంఘం అనేది చాలా భయభ్రాంతులకు గురయ్యారు. ఎందుకంటే ఒక పక్క నడిపించి ఆయన్ని సిలువ వేశారు. శిష్యులు ఒక రెండు మూడు రోజులు చల్లా చెదురైపోయారు. ఆ పరిస్థితులన్నీ అంధకారంగా మారిపోయాయి. ఎక్కడి నుంచి ఎలా వెళ్ళాలి, ఎక్కడి నుంచి మరలా ఎలా ప్రారంభించాలి, దిక్కుతోచని పరిస్థితులు అగమ్య గోచరంగా ఉంచబడింది యేసుక్రీస్తు ప్రభు వారికి సిలువ వేసిన తర్వాత. ప్రియులారా, ఇలాంటి పరిస్థితులు ఆ రోజు ఆదిమ సంఘం కూడా ఎదుర్కొంది. బయటకు వస్తే మాట్లాడితే యేసుక్రీస్తు ప్రభువారిని సిలువ వేశారు, మనల్ని వదులుతారా అన్న భయం ఒకటి. రెండోది, నడిపించే నాయకుడు పరిస్థితి అలా అయింది, ముందుకు సంఘం ఎలా నడుస్తుంది అనేది ఒకటి. ఇలాంటి పరిస్థితులన్నిటి మధ్యలో ఇలాంటి పరిస్థితులన్నిటి మధ్యలో ప్రియులారా, ఆ రోజు సంఘం నిలబడింది. ఎలా నిలబడిందో తెలుసా? ఎలా నిలబడిందో తెలుసా? అపోస్తుల కార్యములు అపోస్తుల కార్యములు ఒకటో అధ్యాయము అపోస్తుల కార్యములు ఒకటో అధ్యాయము పద్నాలుగో వచనము చూసుకుంటే, అపోస్తుల కార్యములు ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనం, వీరందరినీ వీరితో కూడా కొందరు స్త్రీలను యేసు తల్లి అయిన మరియ ఆయన సహోదరులను ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి. ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి. ఇలా వీళ్ళు కూడుకొని ఈ ఏక ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేస్తున్నప్పుడు ఈ అపోస్తుల కార్యం ఒకటో అధ్యాయం రెండో అధ్యాయం చూసుకుంటే ఆ రెండో అధ్యాయం నలభై రెండో వచనంలో కూడా వీరు అపోస్తుల బోధ ఎందును సావాసమందును రొట్టె విరుచుటయందును ప్రార్థన చేయుట ఎందును ఎడతెగక ఉండిరి. సో ఈ ఒకటో అధ్యాయం రెండో అధ్యాయం మొత్తం చూసుకుంటే సంఘము అప్పట్లో యేసుక్రీస్తు ప్రభు వారు సిలువ వేసి మరణించిన తర్వాత ఆ పరిస్థితుల మధ్యలో ఆ ఆ సిలువ సందర్భంలో సంఘం అనేది గలిబిలికి గురైంది, సంఘం అనేది ఇబ్బందుల్లోకి వెళ్ళిపోయింది, ఒక విధంగా భయం గురైంది, ఒక విధంగా బయటకు వచ్చి మాట్లాడాలంటే భయపడ్డారు. అలాంటి పరిస్థితుల మధ్యలో ఎలా మరలా సంఘం కట్టబడిందో ఒకటో అధ్యాయం రెండో అధ్యాయం చూస్తే మనకి అర్థమవుతుంది. వాళ్ళు మొట్టమొదటి వాళ్ళు చేసింది ఏంటో తెలుసా? వాళ్ళు కూడుకున్నారు, వాళ్ళు ప్రార్థన చేసుకున్నారు, ప్రార్థన ఎడతెగ్గ చేశారు, సావాసమందు ఎడతెగ్గ ఉన్నారు. అలా సావాసమందు ప్రార్థన ఉండి ఎడతెగ్గ ఉండి ఎడతెగ్గ ఉండి ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ వారి ప్రార్థనల ద్వారా దేవుని ఆత్మను పొందుకొని అక్కడి నుంచి ప్రియులారా సంఘం అనేది మరలా పునఃప్రారంభమైంది, మరలా కట్టబడింది. అలాంటి ఇలాంటి పరిస్థితులే కొత్త నిబంధన కాలంలో కూడా వచ్చాయి. కొత్త నిబంధనల కాలంలో వచ్చినప్పుడు అప్పుడున్న అపోస్తులు భయపడిపోలేదు, అప్పుడున్న అపోస్తులు వాళ్ళ వాళ్ళు ఫస్ట్ ప్లేస్ లో కొట్టుకోలేదు, అప్పుడున్న అపోస్తులు ఆ వదిలి వెళ్ళిపోలేదు. అప్పుడున్న అపోస్తులు ఏం చేశారంటే వాళ్ళు కూడుకున్నారు, వాళ్ళు ప్రార్థన చేసుకున్నారు. ఇక్కడ మనము పాత నిబంధన నుంచి కొత్త నిబంధన వరకు వచ్చినప్పుడు ఇలాంటి పరిస్థితులు అన్నీ ఎదురవుతున్నప్పుడు మనం అక్కడ అక్కడ గమనిస్తున్నాము, వాళ్ళు ఏం చేశారు? ప్రార్థన చేశారు. వాళ్ళు ఏం చేశారు? కూడుకున్నారు. వాళ్ళు ఏం చేశారు? ఆ విజ్ఞాపనలు చేశారు. ఈ రోజు ఎందుకు ఈ మాటలన్నీ చెప్తున్నానంటే, నేటి సంఘము లేకపోతే దేవుని పిల్లలంగా ఉన్న మనము ఈ పరిస్థితులన్నీ విన్నప్పుడు మనం ఏం చేస్తున్నాం? మన స్పందన అసలు ఎలా ఉంది? క్రైస్తవులుగా మన బాధ్యత ఎలా ఉంది? అవునండి, మనందరికీ కుటుంబాలు ఉన్నాయి, మనందరికీ పిల్లలు ఉన్నారు, మనందరికీ ఆ చాలా పనులు ఉన్నాయి. ఎస్, నేను కాదనడం లేదు, నేను పనులు చేస్తాను, మీరు పనులు చేస్తారు, అంతా బాగానే ఉంది.
ఈ బంధాలు బంధుత్వ.
బట్ ఈ మాటలన్నీ విన్నప్పుడు, ఆ ఈ పరిస్థితులన్నీ చూస్తున్నప్పుడు మన మన తోటి సహోదరుల కోసం మనం ప్రార్థన చేయవలసిన బాధ్యత మన పైన ఉందండి. ఇది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా తీసుకోవాలి. అంటే ఈ పరిస్థితులన్నీ చూసినప్పుడు ఈ వాక్యం ఎందుకో ఈ మాటలు మీతో డిస్కస్ చేయాలనిపించి మాట్లాడుతున్నాను. ప్రస్తుత పరిస్థితులన్నీ చూసినప్పుడు మన తోటి సహోదరులుగా మనం చేయాల్సిన పని పరిస్థితి ఏంటో తెలుసా? మనం కూడా ప్రస్తుతం జరుగుతున్న ఈ వివక్ష పైన మనం కూడా విజ్ఞాపన చేయాలి, ప్రార్థన చేయాలి. ఈ ఈ మనము లాస్ట్ ఫేజ్ లో ఉన్నాం, ఆయన రాకడ ఎప్పుడు ఉంటుందో తెలియదు. ఇలాంటి పరిస్థితుల్లో ఉన్న మనము మొట్టమొదటిగా మనము ఎక్కువ గడపాల్సింది ఎక్కడో తెలుసా? ప్రార్థనలో గడపాలి. మీరు ఈ పరిస్థితులన్నీ చూసినప్పుడు నేను మీకు నెహెమ్యా గ్రంథాన్ని కొన్ని అక్కడ సిచ్యువేషన్ వివరించాను, ఎస్తేరు గ్రంథంలో ఆ సిచ్యువేషన్ వివరించాను, అపోస్తల కార్యంలో ఈ సిచ్యువేషన్ వివరించాను. కొత్త మొదటి సంఘం కావచ్చు, పాత నిబంధన కాలం కావచ్చు, ఈ పరిస్థితులన్నిటి మధ్యలో వాళ్ళు మొట్టమొదటిగా చేసింది ఏంటో తెలుసా? దేవునికి విజ్ఞాపనలు చేశారు. యూట్యూబ్ పెట్టుకోలేదు. నేను ఎందుకు ఈ మాట అన్నా, ఈ పర్టికులర్ గా ఈ రోజు వాక్యం తీసుకున్నా అంటే, మా ఫ్రెండ్ ఒకడు ఆ ఇదివరకు యేసుక్రీస్తు కూడా ఒక దేవుడైన వాడు నాడు దినాన్ని వచ్చి యేసుక్రీస్తు దేవుడా అని అడిగాడు, మీలో మీరే కొట్టుకున్నారు కదరా అని. సో ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఎలా ఉంటదంటే బాధ్యతలు మరిచి క్రైస్తవం ఎటు వెళ్ళిపోయింది. ఈరోజు యూట్యూబ్ లో చెప్పే వాళ్ళు బాగా చెప్తారు, కానీ ఎలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు బాధ్యతగా ప్రవర్తించేవారు చాలా తక్కువ మంది ఉన్నారు, చాలా తక్కువ మంది ఉన్నారు. ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు బైబిల్ చెప్తుంది, మీలో మీరు కొట్టుకోకండి, ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటో తెలుసా? ప్రార్థన చేయండి, ప్రార్థన చేయాలి, బాధ్యతగా ప్రవర్తించాలి, ఇంకా చెప్పాలంటే రెస్పాన్సిబుల్ గా ఉండాలి. ఇలాంటి పరిస్థితులు వచ్చే ఆ రోజు దేవుని సేవకులు, దేవుని భక్తులు ఏ విధంగా స్పందించారు, ఈ రోజున్న దేవుని పిల్లలు ఏ విధంగా స్పందిస్తున్నారు. మన ఈ మాటలు కొంతమందికి అర్థమవుతాయి, కొంతమందికి అర్థం కాదు. ఎందుకంటే వాక్యాన్ని రెండు విధాలుగా విన్నాళ్ళు ఉంటారు. ఎలా ఉంటారంటే, ఆ నిజంగా దేవుని కోసం ఆలోచించే వాళ్ళు ఉంటారు, వాళ్ళ పనుల కోసం ఏదో కానీ ఆలోచించే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి అర్థం కాదు. బట్ నిజంగా దేవుని కోసం ఆలోచించే వాళ్ళకి, దేవుని వాక్యం కోసం ఆలోచించే వాళ్ళకి ఈ మాటలు బాగా అర్థమవుతాయని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ఆ పరిస్థితులు చూసి ఒక్కొక్కసారి మనకు కూడా అనిపిస్తుంది, అరే దేవుని పిల్లలతో ఎందుకు ఇంత వివక్ష, ఎందుకు ఇది. ఇలాంటి పరిస్థితుల మధ్యలో మనము ఎలా ప్రవర్తించాలంటే బైబిల్ చెప్తుంది, నెహెమ్యా ద్వారా చెప్తుంది, ఎస్తేరు ద్వారా చెప్తుంది, లేకపోతే కొత్త నిబంధన సంఘం ద్వారా చెప్తుంది, మీరు ప్రవర్తించాల్సింది బాధ్యతగా, మీరు ఉండాల్సింది బాధ్యతగా. మీరు ఎక్కడికి వెళ్ళి ఏమో అందరూ ఏదో చేయాల్సిన అవసరం లేదు, మీరు ప్రార్థన చేయండి, మీరు దేవుని యందు విశ్వాసం ఉంచండి, దేవుని విజ్ఞాపన చేయండి, ఈ పరిస్థితులన్నిటి బట్టి ప్రార్థన చేయండి, దేవుడు విడిపిస్తాడు ఈ పరిస్థితులన్నిటి బట్టి అని బైబిల్ చెప్తుంది. సో నేటిగా నేటి క్రైస్తవం లేకపోతే మనం ఎట్లా ఉన్నాం అనేది ఒకసారి ఆలోచించాలి. ఈ మాటలు మీతో పంచుకోవాలని నేను అనుకున్నాను, పంచుకున్నాను. సో విన్న ఈ వాక్యం దేవుడు మన వెనుకల్లో ఈ చిన్న వాక్యం మనం దీవించి ఆశీర్వదించును గాక.